Tollywood hero darling Prabhas ప్రస్తుతం back to back pan India సినిమాలలో నటిస్తూ దూసుకుపోతున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ప్రభాస్ చేతిలో ఉన్న సినిమాలన్నీ కూడా పాన్ ఇండియా సినిమాలే. ఇకపోతే ప్రభాస్ నటించిన సినిమాలలో రాజా సాబ్ సినిమా ఇప్పటికే చివరి దశకు చేరుకుంది. ఇటీవల ఈ సినిమా నుంచి విడుదలైన ట్రైలర్ కూడా ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన అప్డేట్లు కూడా విడుదల కానున్నాయి. ఈ సినిమా తరువాత డైరెక్టర్ హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ చిత్రంలో నటిస్తున్నారు. అలాగే సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో స్పిరిట్ మూవీ చేయనున్నారు. అయితే కొన్ని రోజుల తర్వాత ఈ మూవీ రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానుంది. అయితే ఇప్పటికే ప్రీ ప్రొడక్షన్ పనులు పూర్తి చేసిన సందీప్ లొకేషన్స్ కూడా ఫిక్స్ చేస్తున్నారట. ఈ మధ్య కాలంలో ఈ సినిమాకు సంబంధించి తరచూ ఏదో ఒక వార్త సోషల్ మీడియాలో వినిపిస్తూనే ఉంది. తాజాగా మరో వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అదేంటంటే ఈ సినిమా రెగ్యులర్ షూటింగ్ నవంబర్ ఐదు నుంచి స్టార్ట్ కానుందట. అలాగే ఈ చిత్రంలో మలయాళీ భామ మడోన్నా సెబాస్టియన్ కీలక పాత్ర పోషిస్తున్నట్లు తెలుస్తుంది. పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించే ప్రభాస్ తండ్రిగా మెగాస్టార్ చిరంజీవి కనిపిస్తున్నారని టాక్. దీంతో ఈ మూవీపై అంచనాలు తారస్థాయికి చేరుకున్నాయి. లేటెస్ట్ అప్డేట్ విషయానికి వస్తే ఇందులో బాలీవుడ్ హీరో వివేక్ ఒబెరాయ్ విలన్గా నటించనున్నారట. అయితే బాలీవుడ్లో హీరోగా అనేక చిత్రాల్లో మెప్పించిన వివేక్ ఇప్పుడు స్పిరిట్ చిత్రంలో విలన్ పాత్రలో నటిస్తున్నారట. ఇప్పటికే పలు సినిమాల్లో విలన్ పాత్రలో నటించారు వివేక్. ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ సినిమాకు సంబంధించి వినిపిస్తున్న ఒక్కో వార్త సినిమాపై అంచనాలను భారీగా పెంచేస్తున్నాయి.